జై భీమ్, జై భారత్. బహుజన రాజ్యాన్ని స్థాపిద్దాం. భారతీయ బహుజనులారా, సోదరీ సోదరులారా, ఓటరు మహాశయులారా, మే 13వ తేదీ సోమవారం జరగనున్న ఎన్నికలలో బహుజన సమాజ్ పార్టీ ఆత్మకూరు నియోజకవర్గ ఎమ్మెల్యే అభ్యర్థిగా BSP జాతీయ అధ్యక్షురాలు కుమారి శ్రీ మాయావతి గారి ఆశీస్సులతో మనవాడు, మంచివాడు, ఎల్లప్పుడూ మీకు అందుబాటులో ఉండే వ్యక్తి, సామాన్యుడైనటువంటి టీ.క్రిష్ణ గారు ఏనుగు గుర్తుపై పోటీ చేయుచున్నారు. కావున మీ పవిత్రమైన అమూల్యమైన ఓటు ఏనుగు గుర్తుపై వేసి టీ.క్రిష్ణ గారిని అత్యధిక ఓట్ల మెజారిటీతో అఖండమైన విజయాన్ని చేకూర్చవలసిందిగా ప్రార్థిస్తున్నాం. మరవకండి, మర్చిపోకండి. మన ఎన్నికల గుర్తు ఏనుగు. మన ఎన్నికల గుర్తు ఏనుగు. పోలింగ్ తేదీ మే 13వ తేదీ సోమవారం.
బహుజన సమాజ్వాదీ పార్టీ నుంచి నిలబడినటువంటి మన యొక్క తొగతారి కృష్ణ గారు, మన సంగం కృష్ణ గారు ఆత్మకూరు నియోజకవర్గం శాసనసభ ఎమ్మెల్యే అభ్యర్థిగా మన తొగతారి కృష్ణ గారు నిలబడడం జరిగింది. ఏనుగు గుర్తుపైన అద్భుతమైనటువంటి ఓటు, అమూల్యమైనటువంటి ఓటు వేయమని గ్రామ గ్రామ ప్రచారం, ఇంటింటి ప్రచారం నిర్వహిస్తున్న భాగంగా ఈ యొక్క కార్యక్రమం.
చూసినావా? ఏడున్నాయి మన బతుకులు? 65 ఏళ్ల స్వాతంత్రంలో ఎక్కడున్నా? ఎంగిలి మెతుకుల కాడ తన్నుక సచ్చింది మనం, వాడు వీడు ఒక్కటై గద్దెనెక్కి ఏలుతుండ్రు. ఎక్కడున్నాం మనం? బహిరంగ సభలు పెడితే బ్యానరు కట్టింది మనం. బహిరంగ సభలు పెడితే బ్యానరు కట్టింది మనం. నాయకుడు వస్తుండంటే.
ఏనుగు గుర్తు ఈసారి రెండు సార్లు అన్న. ప్రతిసారి ఒకసారి వచ్చేది ఎమ్మెల్యే అభ్యర్థిగా. ఇప్పుడు ఎంపీ అభ్యర్థిగా మన భాస్కర్ గౌడ్ గారు, ఒక బీసీ క్యాండిడేట్, బహుజన సమాజ్ పార్టీ తరఫున మనకు పోటీ చేస్తున్నాడు. ఖచ్చితంగా ఈసారి మాత్రం రెండు ఓట్లు మనకు ఏనుగు గుర్తుకు వేయాలి.
జై భీమ్.
జై భీమ్. తీసుకుంటారా?
కాదు.
చేతులతో ఇస్తే.
అయ్యో, అదే ఫోన్ చేసి వస్తా పులే.
పోనా, అటు పో, దగ్గరకు పో. దగ్గర పో, ఏం కాదు. అందరూ ఉండాలా, మీరు కూడా కనపడాలా, అందరు అభ్యర్థులు.
ఈసారి కూడా అట్లనే వేయాలి రెండు ఓట్లు.
వేసుకో, పట్టుకో, పట్టుకో. మాట్లాడవా మాతో కూడా?
అనుకున్నా అంతే.
ఏనుగు గుర్తు మీ అల్లుడు అన్న మాకు ఇచ్చేసినమ్మా. మీ ఆనంద సందర్భంగా.
ఇటు తిరుగు నువ్వు కూడా ఒకసారి. ఏనుగు గుర్తు అన్న నిలబడి.
ఇంట్లోకి పోయినాం, ఇంటింటి ప్రచారం. లోపలికి వెళ్ళిపోండి మీరు. లోపలికి వెళ్ళి. ఆగు స్వామి, నాకు తెలుసు.
ఎవరు లేరనుకున్నారంట మనోళ్ళు. పార్టీకి ఎవరు లేరనుకున్నారు. ఇదో నేనా పట్టుకోమ్మా.
ఎంపీకి ఎమ్మెల్యేలకి రెండు ఏనుగులే ఈసారి.
మన గుర్తు ఎవరు ఎవరో ఒకరు ఉంటారు మన గుర్తు.
ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి వాడికి హక్కులను పంచినవాడు. అలా మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేనమ్మా. ఒక వాడకి పరిమితమా అంబేద్కరుడు, ప్రతి
ఎవరు మీ అమ్మలు?
సార్ మీకు చాలా విధాలుగా ఉపయోగపడిండు.
మీ పిల్లకాయలు బడికి పంపిస్తారు పాపా? నిజం చెప్పండి. ఈయన ఇస్తారే? ఉందా ఓటు నీకు? నేను గుర్తు చేస్తాను.
ఏ పేరు నీ పేరా?
నీ కాలు తినాలా? ఏమయ్యా? ఎందువల్ల?
ఎమ్మెల్యే అయితే
కాదు, నాకు ఎవడైనా జీవితాలు ఇట్లా అయిందన్న.
సరే, ఈసారి చేస్తారు కానీ ఎమ్మెల్యే
ఎవడు కాదు. 70 సంవత్సరాల నుంచి రియల్
ఇంకా గుడిసెలో ఉన్నామంటే ఎండి బతుక.
ఏ పత్రిక చదివిన గని అభిమానులంటూ మన హీరోలను చేసెరా.
ఓటేసే కాడ ఏరు గుర్తుంటది. ఏం పేరా? నాకు.